బీడు భూమి అయినప్పటికీ, బంజరు భూమి అయినప్పటికీ చక్కగా దాన్ని తవ్వి దాని సారూప్యతను మార్చే ప్రయత్నము చేసినట్లయితే నీరు ఖచ్చితంగా లోపల ఉంటుంది, చక్కటి జీవజలములు ఉంటాయి. అవి బయటికి రావాలంటే కనుక మనము కొంచెం మన సైడ్ నుంచి ప్రయాసపడాలి అనే ఆలోచన ధోరణి, మనస్తత్వము కలిగిన వాడు ఈ ఇస్సాకు. సరిగ్గా ఈ మనస్తత్వమే, ఈ ఆలోచన ధోరణి అతడు ఏశావుని ప్రేమించేలాగా, ఏశావుని దీవించాలని ఆశపడేలాగా చేసినాయి. ఏశావు యొక్క జీవితం మనం చూసినట్లయితే అతడు బహు దుర్మార్గుడిగా కనిపిస్తున్నాడు, దేవుడికి లోబడినొల్లని వాడుగా కనిపిస్తున్నాడు, దైవ వ్యతిరేకమైన కార్యకలాపాలు సాగించేవాడుగా ఏశావు బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తాడు. అయితే ఏశావులోని ఆ బీడు తత్వము, ఏశావులోని ఆ బంజరు తత్వము చక్కగా కనుక దానిని త్రవ్వి ఒక చక్కటి సారూప్యతలోనికి మార్చినట్లయితే ఏశావులో కూడా చక్కటి జీవజలాలు ఉన్నాయని.